హాయ్ ఫ్రెండ్స్, మన మంచిర్యాల్, మన ఐబీ మంచిర్యాల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని పలగొడుతున్నారంట ఫ్రెండ్. పెద్దగా అయిపోయిందని ఇప్పుడు చిన్నగా కడదాం అనుకుంటున్నారు. బాగా పెద్దగా అయిపోయింది అది. అయినా కూడా చాలా మందికి అడ్డం కూడా వస్తుంది. దాని ఏదో చుట్టూ తిరిగిపోవాలంటే కష్టం అయిపోతుంది. అందుకనే ఇప్పుడున్న ప్రజెంట్ వాళ్ళు ప్లానింగ్ ఆలోచించి ఇలా చేద్దామని అనుకుంటున్నారు. చిన్నగా కడితే కొంచెం మనకు ప్లస్ అనేది కవర్ అవుతుంది. మన మంచిర్యాల కూడా ఫ్రెండ్ బాగా డెవలప్ అయిపోయింది, డిస్టిక్ అయిపోయింది కదా. అందుకనే సెకండ్ హైదరాబాద్ మన మంచిర్యాల. మన మంచిర్యాల ఉన్నంత సవలత్ వెళ్ళలేదు ఫ్రెండ్. అందుకనే మెయిన్ ఏరియా ఏదంటే మనకు ఇదే ఐబీ చౌరస్తా. ఏ ఊరు నుంచి వచ్చినా ఐబీ చౌరస్తా అంటే సరిపోతుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చినా ఐబీ చౌరస్తా అంటే సరిపోతుంది. ఆ చౌరస్తా అనేది మనకు ఎంత ఫేమస్, ఎంత మంచిగా ఉండాలంటే అంత మంచిగా ఉండాలని ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ ఆలోచించినట్టున్నది. ఇంతకుముందు కట్టారు, ఓకే. ఇప్పుడు తీస్తున్నారంటే చిన్నగా చేద్దామని అనుకుంటున్నారంట. కానీ ఎంత అయినా కొంచెం ప్రజల కష్ట ప్రజల దగ్గర ఫ్రెండ్ మొత్తం ఎడిటింగ్, వీడియో, ఆడియో ఏదున్నా కూడా ప్రజలకే కాదు ఫ్రెండ్ కష్టాలు. తొందర తొందరగా తీసి తొందర తొందరగా కట్టేస్తే అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది అని అనుకుంటారు ప్రజలు కూడా. కొంతమంది అనుకుంటారు ఎందుకు ఇది అని, కానీ చిన్నగా చేస్తే మస్తు మంచిగా ఉంటుంది. నా డిసిషన్ కూడా చిన్నగా చేస్తే బాగుంటుంది. ఫస్ట్ ఆలోచించేది ఉంటే ఎవరు ఆలోచించలే ఫ్రెండ్. మన మంచిర్యాలలో ట్రాఫిక్ అయితే బాగా అయిపోయింది, బాగా అంటే బాగా ట్రాఫిక్ అయిపోయింది మంచిర్యాలలో. తీసేసి చిన్నగా కడితే కొంచెం మనకు కూడా హెవీ వెహికల్స్ వెళ్ళడం కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు. ఇప్పుడు హెవీ వెహికల్స్ వెళ్ళాలన్నా కూడా కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది వెహికల్స్లకి. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా వీళ్ళు చేసేది? మీరు కామెంట్ పెట్టండి మీకు ఏమనిపిస్తుందో. మన మంచిర్యాల విశేషాలు నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటా. మన మంచిర్యాలలో ఏం జరిగినా కూడా నాకు తెలుస్తూనే ఫ్రెండ్, నాకు తెలుస్తూనే అప్డేట్ ఇస్తూ ఉంటా. ఎందుకంటే నేను ఉండేది గుడిపేట కాబట్టి కొంచెం లాంగ్ అయిపోయింది. పుట్టి పెరిగింది Mancherial, thirty five years seniority Mancherial. కానీ వెళ్ళిపోయినా చూద్దాం ఇల్లు ఎట్లా కడతారు, ఏ ప్లానింగ్తో కడతారు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయిపోతుందో ఇది కూడా అన్నీ చూస్తున్నాం ప్రజలందరూ, ఇది కూడా చూస్తాం. కానీ కొన్ని మంచి పనులు ఉన్నాయి ఫ్రెండ్. ఇప్పుడు జరిగే గవర్నమెంట్ తరపు నుంచి చేస్తున్నారు. అలానే మనకు కూడా ట్రాఫిక్ బాగా తగ్గుతుంది ఇప్పుడు, ఎందుకంటే హెవీ వెహికల్స్ వెళ్ళాలని కూడా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇప్పుడు మనకు రోడ్ చిన్నగా చేస్తారు కాబట్టి, సారీ మనకు అవి చిన్నగా చేస్తారు కాబట్టి రోడ్ పెద్దగా అవుతుంది మనకు. ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ పాయింట్ ఐబీ చౌరస్తా విశాలంగా ఉండాలి, ఎందుకంటే నాలుగు దిక్కుల నుంచి వస్తూ ఉంటాయి vehicles, heavy vehicles. Okay friend, comment పెట్టండి కంపల్సరీ మర్చిపోకుండా.